Hello farmers, welcome back to our channel Janatha poultry farming. Farmers నన్ను చాలామంది ఈ విధంగా అయితే అడుగుతున్నారు. అదేంటంటే అన్న, మన పౌల్ట్రీ ఫార్మింగ్లో నిప్పల్ సిస్టమ్ బెస్టా లేకపోతే డ్రింకర్ సిస్టమ్ బెస్టా? అసలు ఈ నిప్పల్ సిస్టమ్కి డ్రింకర్ సిస్టమ్కి తేడా ఏంటి, వర్క్ ఎలా ఉంటుంది, దీని గురించి చెప్పా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఎప్పటి నుంచో అడుగుతున్నారు. నాకైతే కుదరక చేయలేదు. ఈ రోజు అయితే అవకాశం వచ్చింది వీడియో చేయడానికి. సో ఈ రోజు మన టాపిక్ వచ్చేసరికి nipple system versus drinker system ఏ విధంగా ఉండబోతుందో చెప్పబోతాను. అంతేకాకుండా చాలామంది ఫార్మర్స్, సబ్స్క్రైబర్సు అన్న మీ కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి, మీతో మాట్లాడాలి, మాకు కొన్ని డౌట్స్ ఉన్నాయని అడుగుతున్నారు. అందుకని చెప్పి నేను ఇన్స్టాగ్రామ్ పేజ్ ఒకటి క్రియేట్ చేశాను ఫార్మర్స్. మన ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసరికి జనతా poultry farming నేమ్ వచ్చేసరికి, నేను మన ఇన్స్టా ఐడి వచ్చేసరికి నేను కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను. ఎవరైనా నాతో మాట్లాడాలనుకుంటే డైరెక్ట్గా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, నేను కాల్ కూడా మాట్లాడతాను. ఐడి వచ్చేసరికి జనతా poultry farming, కామెంట్ సెక్షన్లో కూడా మెన్షన్ చేస్తాను, చూడొచ్చు అక్కడ మీరు. అంతేకాకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన వీడియోకి ఒక లైక్ చేయండి ఫార్మర్స్. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ లేకుండా టాపిక్లోకి ఎంటర్ అయిపోదాం.
Audio Jungle.
Farmers, ఇక్కడ మీరు చూసినట్లయితే లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి నిప్పల్ సిస్టమ్ అండ్ అలాగే రైట్ సైడ్ వీడియోలో ప్లే అయ్యేది డ్రింకర్ సిస్టమ్ చూడొచ్చు ఇక్కడ మీరు. నన్ను అడిగితే నేను నిప్పల్ సిస్టమే బెస్ట్ అని చెప్తాను ఫార్మర్స్. ఎందుకంటే డ్రింకర్ సిస్టమ్కి వర్క్ చాలా ఎక్కువగా ఉంటుంది ఫార్మర్స్. మనం డ్రింకర్స్ని పొద్దున్నే సాయంత్రం రెండు పూట్ల కడగాల్సి వచ్చింది. అంతేకాకుండా డ్రింకర్ సిస్టమ్కి వచ్చేసరికి కింద పొట్టుని డైలీ దున్నుకోవాల్సి ఉంటుంది ఫార్మర్స్. నిప్పల్ సిస్టమ్కి డైలీ పొట్టు దున్నుకునే అవసరం అయితే ఉండదు. ఎందుకంటే డ్రింకర్ సిస్టమ్కి వచ్చేసరికి ఫార్మర్స్ మనకి వాటర్ బయటికి కనిపిస్తాయి. అప్పుడు ఏం చేస్తాయి అంటే కోడి పిల్లలు ఆ డ్రింకర్ కింద నుంచుని నీళ్ళనైతే కిందకు పడబోసేస్తాయి. ఎప్పుడైతే మనకి వాటర్ కింద పడతాయో పొట్టు అనేది పాడైపోద్ది, త్వరగా పాడైపోద్ది. అదేవిధంగా నిప్పల్ సిస్టమ్కి వచ్చేసరికి ఫార్మర్స్ మనకి ఎక్కడ వాటర్ డ్రాప్ అనేది కింద పడదు. ఎందుకంటే ఎప్పుడైతే కోడి నిప్పల్ని పొడుస్తుందో అప్పుడు మాత్రమే వాటర్ వచ్చిద్ది బయటికి. ఆ వాటర్ రాగానే నిప్పలమ్మట కోడి నీళ్ళైతే తాగేస్తుంది ఫార్మర్స్. అందుకనే ఎక్కడ చుక్క డ్రాప్ కూడా కింద నేల మీద అయితే పడదు. అందుకనే మనకి నిప్పల్ సిస్టంలో పొట్టు అనేది త్వరగా పాడవదు ఫార్మర్స్. మనకి 40 రోజుల తర్వాత లిఫ్టింగ్ అయినా సరే పొట్టు పొడి పొడిలాడుతూనే ఉంటుంది. వర్క్ కూడా చాలా తక్కువ ఫార్మర్స్ నిప్పల్ సిస్టమ్కి. మనం ఫీడ్ ఒకటి పోసుకుని 3 రోజులకు ఒకసారి ఊక దున్నుకుంటే సరిపోద్ది. ఇంకా మనం నిప్పల్స్ని మేనేజ్మెంట్ చేసుకోవడమే, వర్క్ అయితే చాలా తక్కువ. సమ్మర్ సీజన్లో మాత్రం మనం ఈ నిప్పల్ సిస్టమ్తో జాగ్రత్తగా మేనేజ్మెంట్ చేసుకోవాలి ఫార్మర్స్. ఎలాంటి భయం అయితే ఉండదు. సమ్మర్ సీజన్లో కూడా ఏ విధంగా చేసుకోవాలో నేను చెప్తాను మేనేజ్మెంట్ వీడియోస్, నిప్పల్ మేనేజ్మెంట్ ఏ విధంగా చేసుకోవాలో ప్రతి వీడియో అయితే నేను చేస్తాను. ఆరామ్సే మీరు ఏం టెన్షన్ పడకుండా నిప్పల్ సిస్టమ్ అయితే పెట్టుకోవచ్చు. కొంతమంది ఫార్మర్స్ మాత్రం కొన్ని అపోహల వల్ల ఈ నిప్పల్ సిస్టమ్ పెట్టుకుంటే బ్యాచ్లు రావని భయపడి నిప్పల్ సిస్టమ్ అయితే పెట్టుకోవట్లేదు. అవన్నీ అపోహలు మాత్రమే ఫార్మర్స్. ఎందుకంటే ఒకప్పుడు మనకి నిప్పల మేనేజ్మెంట్ అంటే ఏ విధంగా చేసుకోవాలో తెలియదు. అంతేకాకుండా నిప్పల్స్ని షెడ్కి 4 లైన్లు పెట్టుకోవాలి ఫార్మర్స్. చాలామంది ఇదివరకట్లో ఏం చేశారంటే పాతకాలంలో 2 లైన్లే పెట్టారు, 3 లైన్లే పెట్టారు. అలాంటి టైంలో నిప్పల్ సిస్టమ్ ఫెయిల్ అయింది ఫార్మర్స్. కానీ ఇప్పుడు టెక్నాలజీ మారింది. షెడ్కి 4 లైన్లు నిప్పల పైపులు పెట్టుకొని మనం మేనేజ్మెంట్ చేసుకుంటే బ్యాచ్లు ఎక్కడికి పోవు ఫార్మర్స్. నేను కూడా మొదట్లో ఇలాగే భయపడ్డాను, నిప్పల్ సిస్టమ్ పెడితే బ్యాచ్లు రావు అంటున్నారు, నిప్పల్ సిస్టమ్ ఫెయిల్ అవుతుందంట అని చెప్పి నేను భయపడ్డాను. కానీ షెడ్డుకు 4 లైన్లు పెట్టిన తర్వాత తెలిసింది నిప్పల్ సిస్టమ్ ఎలా ఉంటుంది అనేది. నేను గత 4 సంవత్సరాల నుంచి ఈ నిప్పల్ సిస్టమ్ అయితే పెట్టి poultry farming అయితే చేస్తున్నాం ఫార్మర్స్. మాకైతే ఎలాంటి ఇబ్బంది లేదు, ఎందుకంటే మేము జాగ్రత్తగా మేనేజ్మెంట్ చేసుకుంటున్నాము నిప్పల్ సిస్టమ్కి. ఇంకా ఈ నిప్పల్ సిస్టమ్ పెట్టుకుంటే మనకి వర్క్ సగానికి సగం అయితే తగ్గిపోద్ది ఫార్మర్స్. 20,000 షెడ్ అయినా సరే ఇద్దరు మనుషులు చేసేసుకోవచ్చు, అంత తగ్గిపోద్ది వర్క్ అనేది. సో ఫార్మర్స్ తెలుసుకున్నారు కదా, డ్రింకర్ సిస్టమ్కి అయితే వర్క్ ఎక్కువ ఉంటుంది, నిప్పల్ సిస్టమ్కి చాలా వర్క్ తక్కువ, పని కూడా ఈజీ ఫార్మర్స్. సో ఇదే ఫార్మర్స్ ఈరోజు మన వీడియో. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫార్మర్స్. అండ్ అలాగే వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే చెప్పాను కదా, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ అయితే చేయండి, నేను కాల్ కూడా మాట్లాడతాను. Okay farmers, thanks for watching. నేను మీ JANATHA poultry farming.